Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో క్యారెట్ రసమలై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను క్యారెట్ రసమలై చేయడానికి పావు కేజీ వరకు క్యారెట్ని తీసుకున్నానండి. పైనున్న తొక్క తీసేసి ఒకసారి కడిగి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని 1 కప్ వరకు పాలు, పావు కప్పు పంచదార, 2 యాలకులు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయి ఇలా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకొని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని ఉండల్ని చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు పాలను వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగొచ్చాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి అరకప్పు వరకు పంచదార, 3 టేబుల్ స్పూన్ వరకు పాలపొడి వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని ఒకసారి కలుపుకొని పాలల్లోకి వేసుకోవాలి.
కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ బాల్స్ని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ రసమలై రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.